ఇది ఒక ర్యాలీని పైన విద్యుత్ లైన్లు చూసుకోకుండా అందులో పనిచేసే కార్మికులు దోచుకుని వెళుతూ ఆ ఎంటకంటే ఇది చాలా పెద్ద ప్రమాదం నా కుటుంబాలకి ఇది చాలా తీరం కొట్టు వారి ఇది ఎక్కాడితేనే కన్నా కూర్చుకుండా ఒక్కాడిన పరిస్థితుల్లో ఉన్నారు చాలా బడుగుజీవులు ఈ యొక్క పరిస్థితులు కన్నీరు పర్వతం అయిపోయింది గుళ్ళు కూడే జనాలు వచ్చి చూసి ఆ యొక్క బాధని అక్కడ జరిగినటువంటి ఘోరాన్ని కట్టుకునే పరిస్థితిలో లేనటువంటి సిచ్యువేషన్ అందరూ కలిసి మాట్లాడి నష్టపరిహారంగా రందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది కుటుంబాలకు పదిహేను లక్షలు చొప్పున కూడా రైతు ఆయన పదిహేను లక్షలు నష్టపరిహారం ఇస్తున్నారు అలాగే ప్రభుత్వం నుంచి కూడా వారికి వచ్చే విధంగా చూస్తాం అలాగే పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి కూటమి ప్రభుత్వం పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి అవి కూడా ఆర్థికంగా కుటుంబాలకు ఆయన ఆ కుటుంబానికి నా ప్రకారం సానుకూతిని తెలియజేస్తున్నాను చాలా ఘోరమైనటువంటి యాక్సిడెంట్ ఇది ఒక యొక్క అనుకోని ప్రమాదం పైన జస్ట్ చూసుకోకపోవడం వల్ల ఎలక్ట్రికల్ షాక్ అయి జరిగి చనిపోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయించి దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు కూడా చేసుకోవడానికి నడుస్తాయి కానీ రైస్ మిల్ల యాజమాప్ మాత్రం దీనికి ఎక్కువ ప్రదేశంలో జరిగింది కాబట్టి వారి పెద్ద మనుషులతో ఆయన పెద్దలందరూ కలిసి గ్రామ పెద్దలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు అందరూ కలిసి కూర్చొని మాట్లాడి బాధిత కుటుంబాలు చనిపోయి పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయి విద్యుత్ శాఖ చర్యలు తీసుకుంటా అంటే ఇందులో విద్యుత్ శాఖ అధికారులని తగ్గి ఏమీ లేదు ఇంకా పొడవాటి ట్రయాలీలు తీసుకుని వాళ్ళు హైడ్రాలిక్ ట్రాలీ అని పొడవాటి ట్రయాలీల చేత తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా విద్యుత్ లయలు సక్రమంగానే ఉన్నాయి ఐటెక్ ఉంది కానీ దానికి రిజిస్ట్రేషన్ కింద తెచ్చుకుని తీసుకెళ్ళేవారు ప్రతిసారి ఈసారి ఏంటంటే అన్స్కిల్డ్ వర్కర్స్ అవడం వల్ల వీడికి పూర్తిగా పరిజ్ఞానం లేకపోవడం వల్ల హైడ్రాలిక్ ట్రాలీని కిందకి తెచ్చకట్టే తీసుకెళ్ళిపోవడంలో పైన విద్యుత్ వైర్లు గమనించలేదు కాబట్టి ప్రమాదం ఉండదు యాక్చువల్గా విద్యుత్ వైర్లు అయితే సక్రమంగా లైన్ కరెక్ట్గానే ఉంది అందులో లైన్ కాదు మెయిన్ అంటే ట్రాలీ ఇది సర్టిఫికేట ట్రాలీ ఇది దానివల్ల కొంచెం